Hello guys, welcome to Souji small kitchen. అబ్బబ్బా! కాకరకాయ నాకొద్దు ఈ కాకరకాయ కూర. ఈ కాకరకాయ కూర వండితే చాలు నాకు అన్నమే తినాలనిపించదని చెప్పి చాలామంది ఇంట్లో గోల చేస్తారు కదా! పిల్లలైనా, పెద్దవాళ్ళైనా అసలకి కాకరకాయ కూర అంటే చాలండి. ఆ రోజు అన్నం తినడానికి ఎంత మారం చేస్తారంటే వేరే కూర వండి పెడితేనే తింటారు. కొంతమంది చాలా ఇష్టంగా తింటారండి. అసలకి ఎంత ఇష్టపడతారంటే కాకరకాయ కూరని. కొంతమంది మాత్రం అసలకి తినడానికే ఇబ్బందిగా ఫీల్ అయితారు. ఈ కాకరకాయ కూర అంటేనే చాలు అసలకి సగం దూరం పారిపోతారు. ఎందుకంటే కాకరకాయ కూర అంటే చేదుగా ఉంటదని చెప్పి తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళ కోసమే అండి ఈ వీడియో. కాకరకాయ కూర అనేది చేదనేది లేకుండా చాలా పర్ఫెక్ట్‌గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం మనం కాకరకాయ ముక్కల్ని ఇలా రసం పిండి వండుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కాకరకాయ ముక్కల్ని రసం పిండి వండుకుంటే చేదు ఉండదని చెప్పి అనుకుంటాం గానీ, అలా ఏం కాదండి. మనం వండే తీరుగా వండితే కాకరకాయ ముక్కలు రసం పిండకపోయినా కానీ మన కూర అనేది అసలు చేదు లేకుండా వండుకోవచ్చు. అందుకోసం కాకరకాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక మూకుడు గానీ, ఏదైనా గిన్నె గానీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంటే ఇంత వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం పసుపు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఆయిల్ అంతా కూడా మన కాకరకాయ ముక్కలకు పట్టేసి తొందరగా ఆయిల్‌లో మగ్గిపోతాయన్నమాట. అందుకోసం మంచిగా కలుపుకోవాలి. కొంతమంది కాకరకాయ ముక్కల్లో పసుపు, ఉప్పు వేసి బాగా పిండి ఆ రసం అంతా తీసేసి మంచిగా ఇలా ఫ్రై చేసుకున్న, కూర చేసుకున్న చేదు ఉండదని చెప్పి అలా చేస్తారు. అలా చేయడం వల్ల ఆ రసం అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న, కూర చేసుకున్న కాకరకాయ కూరని ఏం లాభం చెప్పండి. అందుకోసమే ఆ రసంతోనే మనం వండుకున్నా గానీ మన కూర అనేది చేదు రాకుండా చూసుకోవాలి. అలా రాకుండా ఉండాలంటే ఇలా ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. అసలు చేదనేదే ఉండదు. ఒక్కసారి గనక మీరు ఇలా కర్రీ చేసి పెట్టారనుకోండి పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా కాకరకాయలు తెచ్చినప్పుడల్లా మిమ్మల్ని ఇలానే చేసి పెట్టమంటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటది. ఇలా బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్‌లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కాకరకాయ ముక్కలనేవి అంత టేస్ట్‌గా ఉంటాయి. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా కలుపుకోకపోతే ఏమవుతది అనుకుంటే కింద మాడిపోతది. కింద మాడిపోతే కూర ఏం రుచిగా ఉంటదండి? అస్సలు రుచి ఉండదు. అందుకోసమే కింద మాడిపోకుండా కూరని చూసుకోవాలి ఎప్పుడైనా. అందుకోసం ఏ కూర వండుకున్నా గానీ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో గానీ, సిమ్‌లో పెట్టి గానీ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం స్పూన్‌తోని ముక్కల్ని కట్ చేస్తే మనకి తునిగిపోతున్నాయో లేవో తెలుస్తదండి. మనకు ముక్క అనేది మంచిగా సాఫ్ట్‌గా ఉడికిపోతే ఇలా మన స్పూన్‌తోని కట్ చేయగానే తునిగిపోతది. అలా సాఫ్ట్‌గా తునిగేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి కాకరకాయ ముక్కలన్నీ కూడా. అలా ఫ్రై చేసుకుంటేనే కూర అనేది చాలా రుచిగా ఉంటది. వాటర్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆయిల్‌లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసి మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మన కాకరకాయ ఫ్రై అయిపోతది, కూర కాదు. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే కాకరకాయ కూర అయిపోతది. టేస్ట్ కూడా బావుంటది. మీకు ఇష్టం ఉంటే 2, 3 టమాటాలు కూడా వేసుకోవచ్చండి ఇందులో. టమాటాలు వేసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటది. మీకు ఇష్టం లేకపోతే ఏవైట్ చేయండి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. కొంచెం కూడా చేదనేదే ఉండదండి కాకరకాయ కూర అనేది.
అసలుకి ఎంత రుచిగా ఉంటదంటే పిల్లలైతే ఇంకెంత ఇష్టంగా తింటారంటే ఒక్కసారి మీరు ఈ కూరని కొంచెం కలిపి అన్నంలో పెట్టి తినిపించారనుకోండి, రెండోసారి కూడా పెట్టమంటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్‌లో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. చూసారుగా ముక్క అనేది సాఫ్ట్‌గా ఉడికిపోయింది. ఇలా కట్ చేయగానే అలా తునిగిపోతుంది. ఇంకా కొంచెం ఫ్రై అయిపోతే మన కూర అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. కానీ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతది. ఇలా ఫ్రై అయిపోయిన ముక్కల్లోకి సరిపడా కారం, ఉప్పు వేసుకోండి. కారం, ఉప్పు అనంగానే ఇంతింత వేసుకోవద్దండి. కొంచెం తక్కువనే వేసుకోవాలి. సరిపోకపోతే లాస్ట్‌లో వేసుకోవచ్చు. ఒక్కసారి ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి తగ్గించలేం కదా! అదే తక్కువగా ఉందనుకోండి మనం లాస్ట్‌లో వేసుకోవచ్చు. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. మనం వేసిన ఆయిల్ కూడా పర్ఫెక్ట్‌గా సరిపోయింది. ఎక్కువగా కాలేదు, తక్కువగా కాలేదు. ఇలా ఉంటే సరిపోతుంది. అందుకోసమే ఆయిల్ అనేది ఎప్పుడైనా తక్కువనే వేసుకొని వండుకోవాలి కూర. ఇలా మంచి కారం, ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి గ్యాస్ సిమ్‌లో పెట్టి వదిలేసామనుకోండి, మన కాకరకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని అందులో ఈ కాకరకాయ కూర పెట్టుకొని తింటుంటే ఎంత రుచిగా ఉంటదంటే, అబ్బబ్బా! మాకు ఈ కాకరకాయ కూర వద్దు అన్న వాళ్ళే అబ్బబ్బా! మాకు ఈ కాకరకాయ కూర కావాలి అని అంటారండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటది. ఒక్కసారి పెట్టుకొని ఆగరండి. రెండోసారి కూడా కంపల్సరీ పెట్టుకుంటారు ఈ కూర అనేది. అంత రుచిగా ఉంటది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.